బలసాడి సత్యనారాయణ గురువు గారు, గురజాపులంక గ్రామం. వీళ్ళతో గనక మీరు కోల సంబరం చెప్పించుకోవాలనుకుంటే nine seven zero one nine four one three one four లేదా nine triple six four one three four three seven నెంబర్లకు కాల్ చేసి మీరు ప్రోగ్రామ్ బుక్ చేసుకోవచ్చు.
అమ్మా నేను ఉద్యానంలో అట్టపట్లకి వెళ్తాను, నాకు పన్నెండు మంది దాచిగాతలు ఉన్నారు. ఇక పద్మాదేవిని ధరణీదేవి అటగొప్పుతా ఉన్నది. ఎప్పుడైతే ఆటకి వెళ్తుందో ఇక మహానుభావుడు శ్రీనివాసుడు వకుళాదేవి దగ్గరకు వచ్చి ఏమన్నాడా? అమ్మ కాశ్మీరీ రోజుల కన్యాకుమారి ఒకలమ్మ దేవా
కన్యాకుమారి
ఉద్యాన వరవరకే వాటలకెడతాను కాశ్మీరీ రోజుల కన్యాకుమారిలో ఒకలమ్మ దేవా.
కన్యాకుమారిలో
మహానుభావుడు శ్రీనివాసుడు అన్నాడు, బాబు శ్రీనివాస, ఉద్యానాల్లో వాట పట్టుకు వెళ్తారంటావు, ఈ ఉద్యానాల్లో పెద్ద పెద్ద పాములు ఉంటాయి కొడుకా, పాములంటే నీకు భయం లేదంటావు, నీకు పూల బాణం వేసి ఎర్ర కొద్ది పంపించాలి. అలాగని వకుళాదేవి శ్రీనివాసుడు ఉద్యానంలో ఆటపట్టేస్తున్నాడు. ఎటువంటి కదా అయ్యో ఒకలమ్మ కొడుకమ్మ దేవదేవా దేవాసుడా దేవదేవా దేవో ఉద్యాన వరవరకమ్మ దేవదేవో వెళ్ళాడా దేవదేవా దేవదేవా పిల్లంగోరమ్మ దేవదేవా పాడాలే పాడేరమ్మ దేవదేవా దేవదేవో. ఎప్పుడైతే ఎండు పిల్లంగోరు వెళ్ళొస్తున్నాడు, ధరణీదేవి కూతురు పద్మాదేవి దౌలానికి శ్రీనివాసుడు పద్మాదేవి కూడా ఉద్యానంలోని ఎదురు బదులవుతున్నారు. అయితే నాయన శ్రీనివాసుడు అంటా ఉన్నాడు, అయ్యో ఏ ఊరో తిరగారో ఏ బంధు నీ తల్లి ఎవరో తిరగారో దాబుతో నువ్వా, పద్మాదేవత ఉన్నది. నారాయణపురి ఆకాశరాజు గారు మా తండ్రి గారు, ధరణీదేవంటే మా తల్లి గారు, నా పేరు పద్మావతి. ఉద్యానంలో మేడలున్నాయి, మిధులున్నాయి. శ్రీనివాసులు పద్మాదేవి కూడా అమ్మ చేతులే కలిపేరు అమ్మా, మాటలే కలిపేరు అమ్మా, మాటలే కలిపేరు అమ్మా. శ్రీనివాసుడు పద్మాదేవి కూడా ఒక ప్రమార్గం చేసుకున్నారు. శ్రీనివాసుడు అన్నాడు, ఒరే తిరదానా, నేను కళ్యాణం అంటే చేసుకుంటే శ్రీనివాసుడు అంటా ఉన్నాడు. ఈ యొక్క పద్మాదేవి అంటున్నాడు, ఓ రాజా, నేను పెళ్ళంటే చేసుకుంటే అలా గంగ బ్రహ్మార్గాలు చేసుకున్నాడు. ఈ యొక్క మహానుభావుడు అవతారం వచ్చాడు కాబట్టి శ్రీనివాసుడు అనుకున్నాడు. ఆకాశరాజు వస్తే డబ్బు గలవాడు, మనకు వస్తే ఏడాకులు కుడుతున్నది. చూసావా, నేను అవతారం ఎత్తి అవతారం విడిచి అవతారం ఎత్తారు, నేను ఎరుకుతాను అవతారం ఎత్తి ధరణీదేవికి ఎరుగు చెప్పాలి, పద్మాదేవిని కళ్యాణం ఆడాలి. అలా మహానుభావుడు అవతార పురుషుడు అవతార వార్త ఉన్నాడు. అమ్మ కొండ కొండలో బయలుదేరేడు బయలుదేరేడమ్మా. బాబా తన్నేరు దాదారు చక్కగా వేసు చక్కగా వేసు ఉల్లువాళ్ళు స్వామి కట్టేదా స్వామి కట్టేదా బాబా విశ్రేడు చేతులకే వేరా గడియాలో వేరా గడియాలో బాబాయినా చేతులకే దండ గడియాలో దండ గడియాలో. చక్కగా శ్రీనివాసుడు అవతారం ఎత్తాడు. ఎరుకలు స్వామి అవతారం ఎత్తే గాని దేవలోకంలో ఎరుకు చెప్పాలంటే సంఘాన్ని ఎరుకలు పుట్ట కావాలి. ఇక మహానుభావుడికి ఎరుకలు పుట్టలతో ఉన్నారు. అమ్మ గోదావరి ఒడ్డురాలమ్మా, పోయితారు
<laughs>
గోదావరి ఒడ్డు పోయితాడు మగ కోసుకొచ్చారు. ఎల్లుకాయ గండేశారు, మంచిగాయకు స్వాములు వారు ఎరుకలు పుట్టలతో ఉన్నారు. ఎరుమదిగనా అమ్మ ముక్కోడు దేవతలు బయలుదేరేరా, పరమదో దేవతలు పక్కన పరమందో దేవతలు పక్కన ఆరు దేవతలు అంజోలేరా. కనబడ్డా స్వామి.
ఎలాగానున్నాడా శ్రీనివాసుడా? మహానుభావుడు శ్రీనివాసుడు ఎరుకల తాను అవతారం ఎత్తాడు. మరి యొక్క రసవాళ్ళు ఎరుకు చొప్పురాలంటే చక్కని ఎరుకల పుట్ట ఉన్నది. పుట్టలో ఒక బుజ్జిగారు కావాలి. ఎవరు బిడ్డను అడిగితే బ్రహ్మదేవుడు కొడుకును ఆడతామని వారు పన్నెండు రోజులు పది వాడు అవతారం ఎత్తి బుట్టలో పెట్టుకుని చేతిలో గొహరు పెట్టి పెట్టుకుని ఈ యొక్క మహానుభావుడు శ్రీనివాసుడు ఈశ్వరైన రాతవాళ్ళు ఎరుకు ఎరుకుంటా వస్తా ఉన్నాడు కూడా. అమ్మ ఏమే కలవాడా ఎరుకో ఎరగంటారా బయలుదేరేడు.
ఎదుకో ఎదుకంటారా బయలుదేరేడు.
ఈ యొక్క మహానుభావుడు శ్రీనివాసుడు సంకని ఎరుకలు పట్టు పెట్టుకుని జామలోకలో ఎరుకు చొప్పునాగి అలా వస్తా ఉన్నాడు గోవిందా. అమ్మ ఇరి వారు తిన్నరా ఎరిగి వారు తిన్నరా బాబు, ఎరి వారు తిన్నరా ఎరిగి వారు తిన్నరా బాబు, ఎరుగు ఎరుగు అన్నాడా ఎరుగులు కొట్ట పట్టాడా బాబు, తీరంటేనే కట్టేడా తిరిగిరా ఉన్నాడా బాబు, రైకంటేనే తిరిగేడా రంబలా ఉన్నాడా చేసి వదిలి పెట్టాడా మా గొప్ప ఉన్నాడా బాబా, కాలాగడియాలెట్టాడా మా గొప్ప ఉన్నాడా బాబా, పప్పులు పూలు పెట్టాడా మా గొప్ప ఉన్నాడా బాబు, ఏరి వారు తిన్నరా ఎరిగిన వారు తిన్నరా బాబు, ఎరుగో ఎరుగో.